ఆధార్‌కార్డులోని వ్యక్తిగత వివరాలను జూన్ పద్నాలుగు లోపు అప్డేట్ చేయకపోతే ఆధార్ కార్డు పనిచేయదంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ వార్తలపై భారత విశిష్ట గుర్తింపు ప్రాథికారిక సంస్థ ఉడాయ్ స్పష్టతనిచ్చింది. అలా వస్తున్న వార్తలను నమ్మవద్దని సూచించింది. ఆధార్లోని వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి జూన్ పద్నాలుగు వరకు గడువు విధించినట్లు చెప్పింది. ప్రభుత్వం నిర్ణయించిన గడువులోపు అప్డేట్ చేసుకోకపోయినా ఆధార్ పనిచేస్తుందని స్పష్టం చేసింది. తర్వాత కూడా వివరాలను మార్చుకునేందుకు అవకాశం ఉంటుందని తెలిపింది. ఆధార్ సెంటర్లలో నిర్దేశిత రుసుము చెల్లించి వివరాలు అప్డేట్ చేసుకోవచ్చని పేర్కొంది. ఆన్లైన్లో ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు ఉడాయ్ గతంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్నాలుగు వరకు అవకాశం ఇచ్చింది. తర్వాత దాన్ని రెండుసార్లు పొడిగించి చివరగా జూన్ పద్నాలుగు వరకు గడువు విధించింది. ఆలోపు ఆన్లైన్లో తగిన పత్రాలు సమర్పించి ఉచితంగా వివరాలు అప్డేట్ చేసుకోవచ్చు. ఉడాయ్ వెబ్సైట్లోకి లాగిన్ అయి కూడా ఉచితంగా వివరాలు అప్డేట్ చేసుకోవచ్చు. ఇందులో భాగంగా తాజా గుర్తింపు కార్డు, అడ్రస్ వివరాలను సమర్పించాల్సి ఉంటుంది. Ration card, voter I D, Kisan passbook, passport వంటివి గుర్తింపు, చిరునామా రెండిటికీ ధృవీకరణ పత్రాలుగా వినియోగించుకోవచ్చు. T C, marksheet, PAN, e PAN, driving licence వంటివి గుర్తింపు ధృవీకరణ పత్రంగాను, ఇటీవల మూడు నెలలకు చెందిన విద్యుత్, నీటి, గ్యాస్, టెలిఫోన్ బిల్లులను చిరునామా ధృవీకరణ పత్రంగా ఉపయోగించుకోవచ్చని ఉడాయ్ పేర్కొంది.